శరీరకాంతి చూడగా ఎంత అందంగా ఉన్నది. ఇతని అందాన్ని చూసిన నా జన్మవరనుకుంటున్నాను. ఇతను ఎలా స్మరించను, ఎలా నా తోడు చేసుకోను, ఎలా నా పొందు చేయగలడు ఇతడు? ఆగాలయ్యా.
ఆహా, మా తల్లి ఇదివరకు ఎన్నడూ చూడలేదు. చుక్కలలో ఆమె ముఖము ఉన్నది, భూమి మీద ఈ నీళ్ల మీద పాదమున్నది. ఆహా, నేను ఏమో అనుకున్నాను కానీ మా తల్లి ఇంత అందంగా దర్శనం ఇయ్యాలని ఎన్నడూ అనుకోలేదు. చతుర్భుజే చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పునెందు పాశాంకుశ పుష్పబాణాస్తే నమస్తే జగదేకమాతః జగదేకమాతః నమస్తే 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 నమః. ఆహా తల్లి, నీ దివ్య దర్శనానికి ధన్యుడనైతిని. తల్లి, నిన్ను చుక్కల్లో ఉన్నది నీ ముఖము, నీ పాదాల కాడ నేను ఉన్నాను. కాబట్టి నా మీద దయదలచి నీ పెద్ద కుమారుడు నన్ను వచ్చినని నా మీద ప్రేమ చేత నీ స్వరూపము తగ్గించి నా అంతగా మారు తల్లి. వందనములు.
బ్రహ్మదేవుడు ఎంత వినయ విజేత గలవాడు. నా ప్రేమ పొందడానికి నా వద్ద వచ్చి నా కరపాదములు పట్టుకుని బ్రతిమిలాడుతున్నాడు. కానీ నా పాదములే అందడం లేదు అతనికి. చుక్కల్లో నా తల, భూమి పైన నా పాదములు. అతనికి 5 తలలు 10 నేత్రముల చేత నేను కోటి సూర్యుల కాంతితో ఇంత అందంగా ఉన్నాను, నన్ను చూడలేక అబ్బరపోతున్నాడు. తల్లి, నాకు అనుకూలంగా దర్శనమివ్వమని నన్ను వేడుకుంటున్నాడు. నా కోరిక, నా ప్రేమ తీర్చే బ్రహ్మదేవునికి అనుకూలంగా ఊపడితే తప్ప అని అరరరరరాని కృంగిపోయి సూక్ష్మ రూపము ఆ బ్రహ్మదేవుడు ఎంత ఎత్తున్నాడో అంత ఎత్తుగా మారినాడు.
ఆహా తల్లి,
బ్రహ్మ
వందనాలు నీకు చేతునే ఎప్పుడు వందనాలు. మమ్ముగన్నా మా తల్లికి వందనాలు. అందముగా నిన్ను చేరదే చందమ్మును ఆనందమాయను.